Hi అండి, welcome to Oka manchi mata. ఈరోజు నేను మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే nuvvula laddu ఎలా తయారు చేసుకోవాలనేది చెప్పబోతున్నానండి. అలాగే పాకం తీసి nuvvula laddu చేయటం రాని వాళ్ళు ఇలా ఈజీగా బెల్లంతో ఎలా తయారు చేసుకోవాలనేది కూడా ఈరోజు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి ఈ వీడియోలో. ముందుగా మనం 2 గ్లాస్ నువ్వులైతే నేనైతే తీసుకుంటున్నానండి. మీకు ఎన్ని కావాల్స్తే అన్ని తీసుకోండి, ఎన్ని గ్లాస్ కావాల్స్తే అన్ని గ్లాసు. నేనైతే ఒక గ్లాస్ వేపుకుంటున్నానండి. 2 గ్లాస్ ఒకేసారి వేపితే అంత సరిగా వేగమన్నమాట. సో నేను ఒక గ్లాస్ ఇలా బాగా రోస్ట్ అయినంత వరకు వేపుకున్న తర్వాత ఇంకో గ్లాస్ వేపుకుంటున్నానండి. సో ఇది కూడా ఇలా వేగిపోయిన తర్వాత ఫస్ట్ ఒక గ్లాస్ వచ్చేసి మిక్సీ జార్లో ఒక 5 సెకండ్స్ పాటు మిక్సీ పట్టుకోవాలండి. ఇలాగా ఎక్కువ పట్టకూడదనమాట, అంతగా టేస్ట్ ఉండదు. ఇప్పుడు ఒక గ్లాస్ నువ్వులకి ఒక గ్లాస్ బెల్లం తురుము వేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా చూడండి, ఇలా ఉండ చుడుతుంటే ఇలా ఉండలా అవుతుందన్నమాట. సో ఇలా అయితే పర్ఫెక్ట్గా ఉన్నట్టు అనమాట. సో ఇప్పుడు నేను రెండో గ్లాస్ కూడా సేమ్ అలాగే ఒక గ్లాస్ నువ్వులకి ఒక గ్లాస్ బెల్లం తురుము వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఇంకా ఉండలు చుట్టేసుకోవడమేనండి. మీకు కావాలంటే ఇందులో పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఫస్ట్ ఎలా అయితే మనం నువ్వుల్ని ఒక 5 సెకండ్స్ పాటు మిక్సీ పట్టుకున్నామో అలాగే పల్లీలను కూడా కొంచెం పౌడర్లా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా ఉండలు చుట్టుకుంటే nuvvula laddu రెడీ అయిపోయినట్టండి. మా పాపకి ఇవి చాలా ఇష్టం అండి. చూడండి, ఉండలు చుడుతుంటే ఎలా తీసేసుకుంటుందో. సో ఇదైతే చిన్న పిల్లలకి హాఫ్ లడ్డు ఇవ్వాలండి. ఇంకా షుగర్ పేషెంట్స్ కూడా హాఫ్ లడ్డు తినాలండి రోజుకొకటి. మిగతా వాళ్ళు ఎవరైనా సరే రోజుకి ఒక లడ్డు మాత్రమే తినాలండి. ఈ nuvvula laddu తినటం వల్ల ఇందులో కాల్షియం పుష్కలంగా ఉంటుందండి. ఇంకా విటమిన్ సి కూడా ఉంటుంది. ఇంకా చాలా విటమిన్స్ ఉండటం వల్ల ఈ nuvvula laddu తింటే మన బోన్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. ఇంకా మరెన్నో హెల్త్ లాభాలు ఈ nuvvula laddu తినటం వల్ల మనకి కలుగుతాయన్నమాట. నెలసరి సమస్య ఉన్న వాళ్ళు కూడా ఈ nuvvula laddu తింటే ఆ సమస్య అనేది తొలగిపోతుందన్నమాట. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలా వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.